అదే కదా అన్ని కావాలంటే. సరే, మీరే వేస్తారు, మట్టి మీరే వేయచ్చు. అదే. చాలే చాలే.
బయట.
ఇదని ఒకటి ఒక మడత మడత అంతే. అది ఒక మడత అంతే. అంతే, చాలు చాలు, ఒక మడత రెండుగా అది.
బై.
చాలు.
అయిపోయా.
ఆ పేరుకే ఇంకే ఇంకా వేరే వాళ్ళకి కాదు.
మోహన్ కృష్ణమూర్తి, నాగేంద్ర ప్రసాద్, జమాల్దీన్, ఇట్రా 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 ఇట్రా.
ఓకేలో ప్రొద్దుటూరు సబ్ది అధ్యక్షులు మునిశేఖర్, పాత్రికేయ మిత్రులు ఇంత దూరం వచ్చి ఈ ఎన్నికల ప్రక్రియను కవర్ చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మునిశేఖర్ బాబా దీన్ని మీ దగ్గర మీ మినిట్స్ బుక్లో రాసినాము. దీన్ని మీ మినిట్స్ బుక్లో కొనసాగించుకోవాలి. రేపు జరిగేటువంటి కొత్త ఇంకొక బాడీ ఉంది కదా, కొంతమంది వాళ్ళ ఎన్నిక కూడా ఇందులోనే జరుపుకుంటాం మనము. మిగిలినటువంటివన్నీ మినిట్స్ బుక్ ఇంకోటి కొత్త బుక్ పెట్టుకొని మీరు నడుపుకోవాలి ఇప్పటి నుంచి.
ఎవరో ఒక్కసారి పోండి, నాకు జాంకులు పోకోకుండా నాకు కొంచెం ఉండండి.
నా పేరు గుంటి వేణుగోపాల్. నేను document writers welfare protection force రాష్ట్ర జనరల్ సెక్రటరీ, కడప జిల్లా అధ్యక్షుని కూడా. కడప జిల్లా ప్రొద్దుటూరు సబ్ డిస్టిక్లో ఉన్నటువంటి Proddatur document writers stamp vendors association ఎన్నికలు ఈరోజు జరిగాయి. ఈ ఎన్నికల్లో అధ్యక్షులుగా కృష్ణమూర్తి, నాగేంద్ర ప్రసాదు, జమాల్దీన్ పోటీ చేయడం జరిగింది. ఉపాధ్యక్షులుగా మునిశేఖరు, మల్లికార్జునరావు, విసి మోహన్ పోటీ చేయడం జరిగింది. ఈ రెండు ఎన్నికలు జరిగాయి. ఈ రెండింటిలో అధ్యక్షులుగా సి జమాల్దీన్ నలభై మూడు ఓట్లతో గెలిచారు. అలాగే మునిశేఖర్ కొవ్వూరు నలభై రెండు ఓట్లతో గెలుపొందడం జరిగింది. ఇది డాక్యుమెంట్ రైటర్స్ వృత్తి పరిరక్షణ సమితి కడప జిల్లా అప్రూవల్ చేస్తూ ఉంది దీన్ని, ఈ ఎన్నికను. ఈ సందర్భంగా ఎన్నికైనటువంటి అధ్యక్ష ఉపాధ్యక్షులకు జిల్లా యూనియన్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఎన్నిక సందర్భంగా ఎన్నికైనటువంటి ఈ ఇద్దరు నాయకులు రాబోయేటువంటి రోజుల్లో ఫుల్ ఫెడ్జ్డ్గా ఈ సంఘానికి సంబంధించి, ఈ సబ్డికి సంబంధించినటువంటి ఉపాధ్యక్షులను, జాయింట్ సెక్రటరీలను, ట్రెజరర్ను, అలాగే deputy general secretary, working president వీళ్ళందరినీ ఒక సమయస్ఫూర్తి కలిగినటువంటి అభ్యర్థులను ఎంపిక చేసుకొని భవిష్యత్తులో డాక్యుమెంట్ రైటర్స్కు కానీ స్టాంప్ వెండర్స్కు కానీ ఉన్నటువంటి సమస్యలపైన రాష్ట్ర కేంద్రం నుండి అలాగే జిల్లా కేంద్రం నుండి వచ్చేటువంటి పిలుపులకు స్పందిస్తూ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేయాలని ఈ సందర్భంగా వారికి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటి నుండి మన అందరం ఒక కుటుంబ సభ్యులం, మనందరి మధ్య ఎలాంటి వ్యత్యాసాలు కానీ ఎలాంటి మనస్పర్ధలు కానీ ఉండకూడదని చెప్పేసి అని కోరుతూ ఐకమత్యమే మహాబలం అనేటువంటి సూత్రాన్ని మనందరం పాటించి భవిష్యత్తులో మన సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసికట్టుగా ఉద్యమించి మన సమస్యలు పరిష్కరించుకునేదానికి కృషి చేయాలని రాబోయేటువంటి నాయకత్వానికి, ఇప్పుడు ఎన్నికైనటువంటి నాయకత్వానికి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారందరికీ మరొకసారి జిల్లా సమితి తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు జమాలుద్దీన్, డాక్యుమెంట్ రైటరు, ప్రొద్దుటూరున. ఈ ఎన్నిక జరగడం కోసము దాదాపుగా మేము ఇరవై ఇరవై సంవత్సరాలుగా నేను, నా మిత్రుడు కొండారెడ్డి గారు, మిగతా సభ్యులందరూ కలిసి ఎలక్షన్ ఎలక్షన్ లేకున్నా సంఘం ఒకటి ఏర్పడాలని చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నాము. అది ఇన్ని రోజులకు సాకారమైంది, అందరి సహకారంతో సాకారమైంది. ఈ సంఘం వలన మా సభ్యులందరికీ వారి వారి జాగ్రత్తలు, వారి వారి మంచి చెడ్డలు, వారికి కావాల్సిన ఇరుకులు ఇబ్బందులు ఏమీ లేకుండా సబ్ రిజిస్టర్ వారితో కానీ, వారితో కానీ, పార్టీ సభ్యులతో కానీ ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తామని అందరికీ తెలియజేస్తున్నాం.
కొవ్వూరు మున్షిగా నా పేరు. నాకు ఓటు వేసిన అందరికీ ధన్యవాదములు.